Sree News మీ న్యూస్.
ఓకే, స్లోగా మూవ్ కావాలి అందరూ. थोड़ा आगे बढ़ना G S F. Okay, good. Man to man, officer to officer cover చేయాలి అందరు కూడా. Just observe left and right.
మామ నమస్తే. అమ్మ డ్రెస్సులో గుర్తుపట్టలే.
రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్ పక్కన
అన్న మదర్ తెరీసా కాడ నుంచి మళ్ళీ అటు అక్కడికి వెళ్ళి పోతా ఉన్నారు. మేము మదర్ తెరీసా కాడికి బయలుదేరుతాను. అదే అదే.
Very good, very good officers, very good. Come on, keep going.
ఈ రింగ్ రోడ్ బైపాస్ కాడున్నా, నువ్వు వచ్చినా? ఒక్క సెకండ్ అన్న అన్న ఒక్క ఇగో ఈ పోలీస్ ప్రోగ్రామ్ ఎంతసేపు వీడియో తీసి వేస్ట్ అవుతుంది. ఆ లోగో పెట్టి వాయిస్ ఇస్తారు ఎస్పీ గారు. నువ్వు వచ్చేసినా ఇప్పుడు ఒక పని చేయి, అది కొంచెం ప్యాక్ చేయమని చెప్పు.
డీజేలు వాళ్ళే పట్టుకుంటారు, వాళ్ళే వస్తారు.
సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగమవుతావు. సమాజ రక్షణ లక్ష్యమని నీ పాత్రను పోషిస్తావు. రణమున నిలబడి పోలీసన్న భద్రత బలగమవుతావు. తీవ్రవాదుల, ఉగ్రవాదుల, మతవాదుల దేశ సైనికుని రూపంలో సరిహద్దు కాపలాని
ఓ మన రే.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగడానికి క్రమంలో రూట్ మార్చ్ చేయడం జరిగింది. ఈ రూట్ మార్చ్లో డిస్ట్రిక్ట్ పోలీస్తో పాటు సిఆర్పిఎఫ్ కంపెనీ కూడా మనతో పాటు ఈరోజు రూట్ మార్చ్లో వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. These are confidence building measures. Election క్రమంగా we are as district administration we are committed to ensuring free and fair elections. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. Free and fair fair elections జరగాలంటే ఈ రోజు ఈ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ క్రమంగా రూట్ మార్చ్ చేయడం జరిగింది. We are also expecting more forces and ఈ రోజు నుంచి జిల్లా వ్యాప్తంగా ఈ రూట్ మార్చెస్ స్టార్ట్ అవుతున్నాయి. Now I will request S P గారు.
కొంచెం కొంచెం ఆ, అందరికీ నమస్కారం అండి. మహబూబాబాద్ జిల్లా ప్రజలకి, మీడియా మిత్రులకి ఆ, మీ అందరికీ నా నమస్కారాలు. ఆ, ఈరోజు ఆ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశం మేరకు కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ భాగంగా ఈరోజు ఆ, నా డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో మన డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్స్తో పాటు సిఏపిఎఫ్ కంపెనీ కంపెనీతో తోటి ఒకటి రూట్ మార్చ్ చేయడం జరిగింది. ఈ రూట్ మార్చ్ మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే ఇది confidence building measure. Confidence building measure భాగంగా ఈ మహబూబాబాద్ జిల్లా ప్రజలకి ఒకటే ఆ, విజ్ఞప్తి, మీరు ఆ, ప్ర- ఏం ప్ర- ప్రలోభనాలు లేకుండా, ఏం భయపడకుండా మీరు మీ ఓట్ హక్కు నిర్వహించాలి. ఆ, దీంతో పాటు ఈ ఆ, మన దగ్గర ఇప్పుడు సిఏపిఎఫ్ ఫోర్స్ వచ్చింది, ఇంకా కొన్ని కంపెనీస్ కూడా వస్తున్నాయి. ఆ, ఈ ట్రబుల్ మాంగర్స్ అందరికీ ఆ, నా సైడ్ నుంచి ఒకటే ఒక వార్నింగ్, మీరు ఇప్పుడు ఆ, ఏం ఆ, మీరు అందరూ సైలెంట్ ఉండాలి. అనవసరంగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మీ మీద హండ్రెడ్ పర్సెంట్ స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. దీంతో పాటు ఇప్పుడు సిక్స్టీన్త్ రోజు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలైంది కాబట్టి ఈ పొలిటికల్ పార్టీస్, పొలిటికల్ క్యాండిడేట్స్ తో పాటు మా మిగతా అందరికీ ఆ, నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఉంది, మీరు అందరూ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అది పాలన చేయాలి. పొలిటికల్ పార్టీస్కి స్పెసిఫిక్గా నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఉంది, ఇప్పుడు మ- మీరు మీ పొలిటికల్ పార్టీ సంబంధించి ఏ యాక్టివిటీ ప్లాన్ చేసినా కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ అది పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ కోసం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లెవెల్లో సువిధ పోర్టల్లో ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అది మా- మీరు ఆన్లైన్ అప్లై చేయొచ్చు, లేకపోతే ఆఫ్లైన్ కూడా అప్లై చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మా- మీ యాక్టివిటీ కండక్ట్ చేయాలి.
దీని తర్వాత నేను ఈ ప్రజలందరికీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ మీ ఏరియాలో ఒకవేళ మీ దృష్టికి ఒకవేళ ఏం అంత వయలేషన్ వస్తే మీరు సి విజిల్ ఒకటి app Election Commission of India తర తరఫున స్టార్ట్ అయింది, అది సిటిజన్ విజిలెన్స్. మీరు అక్కడ నుంచి డైరెక్ట్ లైవ్ రికార్డింగ్ చేసి మీరు కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ రేజ్ చేసిన తర్వాత ఇమీడియట్ విదిన్ హండ్రెడ్ మినిట్స్లో అది హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ స్టేషన్తో పాటు పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అది రెస్పాన్స్ ఇస్తారు. దీని తర్వాత ఇప్పుడు ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారం ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా ఎఫ్ఎస్టీస్, ఎఫ్ ఎస్ఎస్టీస్ అన్నీ స్టార్ట్ అయినాయి. నా నా తరఫున ప్లస్ కలెక్టర్ సార్ తరఫున ఒకటి ప్రజలకి అందరికీ ఒకటి రిక్వెస్ట్ ఉంది. మీరు ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ డబ్బులు క్యారీ చేస్తే మీ మీరు హండ్రెడ్ పర్సెంట్ అది ప్రాపర్ రిసీట్స్, ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండాలి, లేకపోతే అది సీజ్ చేయడం జరుగుతాయి. సీజ్ చే ఒకవేళ మీ డబ్బులు సీజ్ అయినా కూడా మీ మీకు అది డిస్ట్రిక్ట్ గ్రీవాన్స్ కమిటీ ఉంటుంది, అక్కడ మీరు అప్పీల్ చేయొచ్చు. దీంతో పాటు ఒకవేళ ఇది ప్రీబీస్ లో ఒక ట్వంటీ సిక్స్ కేటగిరీ ఐటమ్స్ ఉంటాయి, అది కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో క్యారీ చేయొద్దు, లేకపోతే అది వయలేషన్ అవుతుంది. So model code of conduct భాగంగా కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో ఆల్రెడీ అన్ని పార్టీస్ తోటి ప్లస్ మిగతా డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేయడం జరిగింది. ఆల్రెడీ మా పెద్ద ఎత్తున అవేర్నెస్ కూడా చేయడం జరిగింది. ప్లస్ నా తరఫున కూడా మీరు అందరూ ఈ అవేర్నెస్ కల్పించాలి, అదే ఒకటి రిక్వెస్ట్. ప్లస్ ఈ డిస్ట్రిక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈ వచ్చే ఎన్నికల hundred percent peaceful, incident free conduct చేయడానికి ఆల్రెడీ సిద్ధంగా ఉన్నారు. అన్ని ఏర్పాటు డిస్ట్రిక్ట్ శాఖ తరఫున, పోలీస్ శాఖ తరఫున చేస్తున్నాం. ప్లస్ మీ తరఫున కూడా, ప్లస్ ప్రజల తరఫున కూడా నా మీ మీరు పోలీస్ శాఖ ప్లస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహకారం ఇవ్వాలి, అది నాకు. Thank you.
Sree News, Sree News, Sree News, me news.